మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళు ఎంతో మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్న వాళ్లతోనే విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి? అలాగే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకుని వాళ్ళని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అక్రమ సంబంధాల వైపు వెళ్ళడానికి జాతకంలో ఏ గ్రహాలు కారణం? అలాగే ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న దాంపత్య జీవితం ఒక్కసారిగా తలకిందులైపోవడానికి జాతకంలో ఏ గ్రహాలు కారణం? అలాగే వీటన్నిటి నుండి మిమ్మల్ని, మీ జీవిత భాగస్వామిని రక్షించడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కూడా తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
మేషరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మొదటి పాయింట్ ఏంటి? మనం ఎంతో మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లికి ముందు అన్నీ వాళ్ళ గురించి తెలుసుకుని పెళ్లి చూపులతో వాళ్ళతో మాట్లాడుకుని తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళతో కొంతకాలానికి విడాకులు అవడానికి కారణం ఏంటి? మనం అన్నీ మాట్లాడుకున్నప్పటికీ కూడా కొంతకాలం మాత్రం వాళ్ళతో చక్కగా ఉండి తర్వాత వాళ్ళతో నిదానంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి కొంతకాలానికి డైవర్స్ తీసేసుకోవడం అనేది ఎందుకు జరుగుతుంది? ఏ గ్రహాల కారణం అంటే మేషరాశి వారికి సంబంధించైనా ఏ రాశి వారికి సంబంధించైనా సప్తమ స్థానం అనేది వివాహ జీవితాన్ని నిర్ణయిస్తుంది. సప్తమ స్థానం బాగుంటే వివాహ జీవితం చాలా చక్కగా ఉంటుంది. సప్తమ స్థానం కనుక వీక్గా ఉంటే వివాహ జీవితం పాడైపోతుంది. ఇక్కడ మీకు సప్తమ స్థానం అనేది తులారాశి అయింది. తులారాశి చాలా వరకు వీక్, అంటే శుక్రుడికి సంబంధించిన స్థానం, అంటే శుక్రుడికి సంబంధించిన స్థానం చాలా సున్నితమైంది. చాలా వరకు అన్ని రాశుల్లో మేషరాశి వారికి వివాహానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్రుడు గనక మీకు జాతకంలో రవితో కలిసి కంబస్ట్ అయినా, ఎక్కడైనా సరే కంబస్ట్ అయినా, లేదా శుక్రుడు రాహుతో కలిసినా, శుక్రుడు కేతువుతో కలిసినా చాలా వరకు ఇలా డైవర్స్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా రెండోది ఏంటంటే కారణం, 9వ స్థానం కూడా మన వివాహ జీవితాన్ని చాలా వరకు నిర్ణయిస్తుంది అనమాట. ఎందుకంటే డైలీ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది 9వ స్థానం నిర్ణయిస్తుంది. అలాంటి 9వ స్థానాధిపతి మీకు గురువు అనమాట. ఈ గురువు కనుక మీ జాతకంలో మేషరాశి వారికైనా మేష లగ్నం వారికైనా సరే మీ జాతకంలో రాహుతో కలిసిన, కేతుతో కలిసిన, లేదా రవితో కలిసి కంబస్ట్ అయిపోయినా, లేకపోతే నీచి పట్టినా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే మేషరాశి వారికి 9వ స్థానం, 12వ స్థానం, 3వ స్థానం, 6వ స్థానం, ఈ 4 స్థానాలు అంటే ఈ 4 స్థానాల్లో కనుక 2కు మించి ఎక్కువ గ్రహాలు ఉంటే, అంటే ఎవరైనా కావచ్చు, శుభగ్రహాలు కావచ్చు, పాపగ్రహాలు కావచ్చు, ఇంక్లూడింగ్ ఒకవేళ మీన రాశిలో శుక్రుడు గురువు ఉన్నా సరే, శుక్రుడు మీన రాశిలో ఉచ్చ పొందుతాడు, గురువుకు స్వస్థానం, అంత మంచి గ్రహాలు మీన రాశిలో ఉన్నా ఖచ్చితంగా మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది కొద్ది రోజులకే పోతుంది. ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది తగ్గిపోతుంది, మెటీరియలిస్టిక్గా మారిపోతారు. దీనివలన కూడా డైవర్స్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకుని ఇంట్లో వాళ్ళని ఎదిరించో లేకపోతే ఇంట్లో నుంచి లేచిపోయొచ్చో పెళ్లి చేసుకుని కొద్ది రోజుల తర్వాత ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు వేరే వాళ్ళకి ఎడిక్ట్ అవ్వడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వీళ్ళను వదిలేయడం, తర్వాత వీళ్ళకి దిక్కుచోస్తున్న స్థితి, ఇంట్లో ఎదిరించి మరీ పెళ్లి చేసుకుని భర్త భార్య ఇలా మోసం చేస్తే ఇంటికి వెళ్ళలేని పరిస్థితులు ఎందుకు వస్తాయి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా చాలా ముఖ్యమైన కాంబినేషన్. మనకేంటంటే సప్తమ స్థానం అనేది మొదటి వివాహాన్ని ఎక్కువగా చూపిస్తుంది, వివాహం తర్వాత పరిస్థితుల్ని అష్టమ స్థానం చూపిస్తుంది అనమాట. అంటే మీకు వృశ్చిక రాశిలో ఉన్న గ్రహాలు, అలాగే రెండో స్థానం కుటుంబ స్థానం అంటారు. ఈ రెండు స్థానాలు కూడా 2, 8 స్థానాలు అంటే వృషభ రాశిలో ఉన్న గ్రహాలు అలాగే అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలకు గనక కనెక్షన్ ఉంటే, అంటే ఇక్కడ ఉన్న గ్రహాలు ఈ గ్రహాలను చూసినా, ఇక్కడ ఉన్న గ్రహాలు ఈ గ్రహాలను చూసినా ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యమైన గ్రహాలు ఏంటంటే రాహుకేతువులు. రాహువు వృషభ రాశిలో ఉన్న వృశ్చిక రాశిలో కేతు ఉన్న, లేదా రివర్స్లో కేతు వృషభ రాశిలో ఉన్న వృశ్చిక రాశిలో రాహు ఉన్న చాలా వరకు మీకు మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఖచ్చితంగా జరిగిద్దా లేదా అంటే, ఒకవేళ ఇలా వీళ్ళిద్దరూ ఉండి వీళ్ళతో ఇప్పుడు రాహుతో శని కలిసి ఇక్కడ కేతుతో రవి కలవడం, లేకపోతే రాహుతో కుజుడు కలిసి కేతువుతో శని కలవడం, ఏదో ఒక ఇంకో గ్రహం వచ్చి యాడ్ అయితే చాలా వరకు మీ మ్యారేజ్ లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వడం, ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇంకా డ్యామ్ షూర్ అనమాట, నెంబర్ 1 కండిషన్ అనమాట ఇది. ఎవరి జాతకంలో అయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి, మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి వృషభ రాశిలో రాహుతో కలిసి శని కానీ కుజుడు కానీ రవి కానీ ఏదో ఒక గ్రహం ఉన్నా, లేకపోతే రెండు గ్రహాలు ఉన్నా, ఇక్కడ కేతు ఉన్నా, లేకపోతే ఇక్కడ రాహుతో గ్రహం కేతుతో గ్రహం ఉన్నా, లేకపోతే రాహుకేతువులు కాకుండా ఇక్కడ ఒక రెండు గ్రహాలు ఇక్కడ ఒక రెండు గ్రహాలు ఉండి వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉన్నా, 2, 8 స్థానాలకి సంబంధం ఉంటే చాలా వరకు విడాకులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎనిమిదో స్థానం అనేది మన జీవితంలో ఎండింగ్స్ని, న్యూ బిగినింగ్స్ని చూపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ రెండింటి మధ్య కనెక్షన్ ఏర్పడుతుందో ఎంత బాగా ప్రేమించిన వాళ్ళకైనా సరే కొంతకాలానికి వాళ్ళ మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనేది లేకపోవడం, ఇంకో బిగినింగ్ కోసం ఇంకొకరి కోసం చూడడం అనేది జరుగుతుంది అనమాట. ఇలా చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మొదటి రిలేషన్ వదులుకోవడానికి సిద్ధపడతారు, ఈజీగా డైవర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈ కాంబినేషన్ ఉందో వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళే దానివల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నట్లయితే మీరు బయట అపాస్పాలు అవ్వకూడదంటే మీ 2, 8 స్థానాల్లో జాతకాలను చూసుకోవాలి. లేకపోతే మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క 2, 8 స్థానాలను చూసుకోవాలి. ఒకవేళ 2, 8 స్థానాల్లో రాహుకేతువులు ఉన్నా, రాహుకేతువులు కాకుండా ఏదైనా రెండేసి గ్రహాలు ఉన్నా, లేకపోతే ఈ రెండు స్థానాలకు మధ్య కనెక్షన్ ఏర్పడినా మీరు ఎంత కష్టపడి మ్యారేజ్ చేసుకున్నా అది కొద్ది రోజులకే దారుణంగా ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే పెళ్ళైపోతుంది, ఎంతో ప్రశాంతంగా దాంపత్య జీవితం, సంసార జీవితం వెళ్ళిపోతుంది ఉంటుంది. ఒక్కసారిగా ఆ దాంపత్య జీవితం తలకిందులైపోతుంది. వేరే వేరే కారణాలతో, వక్రం సంబంధాలు కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్లు, ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏదో ఒకటి వచ్చి దాంపత్య జీవితం అనేది డైవర్స్ దాకా వెళ్ళిపోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సి రావడానికి కారణాలు ఏంటంటే, మొదటి కారణం అబ్బాయి అయినా అమ్మాయినైనా వీళ్ళ సప్తమ స్థానాల్లో శనితో కలిసి మిగతా గ్రహాలున్నా, బుధుడితో కలిసి మిగతా గ్రహాలున్నా, లేదా శని బుధులు ఉన్నా, శనుండి మిగతా గ్రహాలున్నా, బుధుడు ఉండి మిగతా గ్రహాలున్నా ఎక్కువ శాతం కొంతకాలమే పెళ్ళికి ముందు చేసుకున్న భాషలు అవన్నీ కూడా కొంతకాలమే నిలుస్తాయి. ఒక్కసారిగా ఎవరొక వాళ్ళలో ఒక బీభత్సమైన సైకోయిజం వచ్చేయడం, పార్ట్నర్ని బాగా ఇబ్బంది పెట్టడం, ఖచ్చితంగా డైవర్స్ దాకా వెళ్ళడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక రెండో కాంబినేషన్ అత్యంత డేంజరస్ కాంబినేషన్, అదేంటంటే శుక్రకేతువుల కాంబినేషన్. శుక్రకేతువులు కనుక సప్తమంలో ఉన్నా, లేకపోతే అష్టమంలో ఉన్నా, భాగ్యంలో ఉన్న శుక్రకేతువులు ఈ మూడు స్థానాల్లో ఎక్కడున్నా సరే చాలా వరకు వివాహ జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. వీళ్ళకి ఒక మనిషి కొంతకాలమే నచ్చుతాడు. వీళ్ళకి ఏ విషయాల్లోనూ కూడా తృప్తి ఉండదు. అనవసరంగా చేసుకున్నాను, నాకు ఆ సంబంధం చేసుకుంటే బాగుండేది, ఈ సంబంధం ఇలా ఈ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏదో రకంగా పార్ట్నర్ని బాగా సాధించడం. ఈ శుక్రకేతువులకి ఏదో స్థానంలో శని కుజులు కూడా కలిస్తే, ఈ శుక్రకేతువులకి ఏదో స్థానంలో శని కుజులు కూడా ఉంటే, ఒక వ్యక్తి మేషరాశిలో జన్మించి ఆ మేషరాశిలో జన్మించిన వ్యక్తికి 7, 8 స్థానాల్లో ఎక్కడైనా శుక్రకేతువులు ఉండి ఎక్కడో చోట శని కుజులు ఉంటే ఖచ్చితంగా ఆ మ్యారేజ్ ఫెయిల్ అవుతుంది, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా శని వక్రించి కుజుడు వక్రించి ఉన్నా చాలా వరకు చాలా చాలా డేంజర్ అనమాట. ఇంకా వాళ్ళ మధ్య అసలు ఒక 1 year 6 monthsకే డైవర్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని ఒక్కడే వక్రించి ఉండి ఈ శుక్రకేతువు సప్తమ స్థానాన్ని అష్టమ స్థానాన్ని చూస్తే వాళ్ళకు కూడా చాలా వరకు మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది తక్కువ ఉండి marriage life first marriage break అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో పాటు ఎంతో ముఖ్యమైన chart D9 chart. D9 chart అనేది చాలా వరకు మన మ్యారేజ్ లైఫ్ని పర్ఫెక్ట్గా ఇండికేట్ చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు D9 chart ఉంటే ఆ D9 చార్ట్లో మీకు సంబంధించిన అష్టమ స్థానంలో లాభస్థానంలో చూసుకోండి. అష్టమ స్థానంలో లాభస్థానంలో అంటే అష్టమ స్థానం వృశ్చిక రాశి అయింది, లాభస్థానం కుంభరాశి అయింది. ఈ రాశిలో కనుక అత్యంత పాపగ్రహాలైన రాహు కానీ శని కానీ కేతు కానీ వీళ్ళు ఒకరున్నా లేకపోతే ఇద్దరున్నా చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు D9 చార్ట్లో 12లో బుధుడున్నా అలాగే 4లో కుజుడున్నా చూసుకొని 12లో బుధుడుండి 4లో కుజుడు ఉంటే D9 చార్ట్లో కన్ఫామ్గా మీ ఫస్ట్ మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, ఎలా మన సంసార జీవితాన్ని కాపాడుకోవాలి, మన పార్ట్నర్ని కోల్పోకుండా ఎలా ఈ సంసార జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, లేదంటే ఇక వద్దనుకున్నప్పుడు కొంతవరకు ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఆ ఫస్ట్ మ్యారేజ్లోంచి బయటకు వచ్చేసి సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఈజీగా ఎలా అవ్వాలంటే ఏం చేయాలి, దానికి ఏ రెమెడీలు చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జీవితంలో ప్రజెంట్ లైఫ్ని తనకు జరుగుతున్న దశ డిసైడ్ చేస్తుంది అనమాట. ఆ దశానాథుడు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దశానాథుడు బాగుంటే ఆ ఇబ్బందుల నుంచి ఈజీగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ దశ జరుగుతుందో ఆ దశ, అలాగే అంతర్దశకు సంబంధించిన ఎవరు నీచి పట్టారో తెలుసుకోవాలి. లేకపోతే తెలియకపోతే ఇద్దరికి సంబంధించిన వారాలను చేసుకుంటూ మొదలు పెట్టాలి. ఆ వారాలను చేసే కొద్దీ చాలా వరకు ఈ సంసార జీవితంలో ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. నాకు జాతకం లేదండి, నాది మేషరాశి అని తెలుసు, మేషలగ్నం అని తెలుసు, నాకు నక్షత్రం అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం, నాది మేషరాశి అని తెలుసు, నేను ఏ రెమెడీలు చేసుకోవాలి అంటే, ఒక వ్యక్తి జీవితంలో ఇలాంటి ఇబ్బందులు అన్నిటికీ కారణం పాపగ్రహాలైన రాహువు, శని, కేతువు. ఈ గ్రహాలకి జపాలు చేయించుకోవాలి. చాలా డెలికేటెడ్గా ఉంది, మా ఇద్దరి మధ్య అన్యోన్య దాంపత్యం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఈ మూడు గ్రహాలకి వరుసగా ఒక 5 ఏళ్ల పాటు జపాలు చేయించుకుంటే చాలా వరకు ఈ ఇబ్బందులు తగ్గి ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే, అసలు ఏ గ్రహాల వల్ల ఇంత ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, అసలు ఇంత దారుణంగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి, ఆ గ్రహాలను ఐడెంటిఫై చేసి ఆ గ్రహాలకు రెమెడీలు చేసుకున్నట్లయితే తప్పకుండా మీ సంసార జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మేలు జరిగే అవకాశం ఉంటుంది. వాటి కోసం కరెక్ట్గా వాటిని ఐడెంటిఫై చేయడం కోసం ఇక్కడ కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మీరు కన్సల్టెన్సీ తీసుకుంటే ఖచ్చితంగా ఆ గ్రహాలు ఏంటో క్లియర్గా ఐడెంటిఫై చేసి మీ సంసార జీవితాన్ని మళ్ళీ నిలబెట్టుకోవడం, హ్యాపీగా సంసార జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది.